హలో అందరికీ, నేనైతే మీ ముందుకు వచ్చేసాను మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో. ఇప్పుడు నేను చూపించేది నార్త్లో సౌత్ స్పెషల్ ఫుడ్ అనమాట. ఇక్కడున్న తెలుగు వాళ్ళకైతే the best place అని చెప్పొచ్చు. ఈ ఫుడ్ కోర్ట్ నేమ్ వచ్చేసి సింబ్లీ సౌత్ అనమాట. మన సింబ్లీ సౌత్కి ఒక చిన్న స్పెషాలిటీ ఉంది, అదేంటో చెప్పేస్తాను. వీడియో మిస్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక్కడైతే మన సౌత్ హీరోస్ పోస్టర్స్ అయితే పెట్టారు. నాకైతే చాలా యూనిక్గా అనిపించింది. ఇక్కడ అట్మాస్ఫియర్ అయితే మళ్ళీ మళ్ళీ రావాలనిపించేలా ఉంది. ఒక్కసారి లోపలికి వెళ్ళామంటే అసలు బయటికే రావాలనిపించదు, అంత బాగుంది. ఫుడ్ విషయానికి వస్తే మన సైడ్ చేసేలాగా ఆ టేస్ట్, ఆ కమ్మదనం అయితే ఎవ్వరికీ రావు. ఇక్కడైతే వీళ్ళు ఆ టేస్ట్ని రీచ్ అవ్వడానికి ట్రై చేశారని చెప్పొచ్చు. మన సౌత్ ఫుడ్ గుర్తొచ్చినప్పుడల్లా ఇక్కడికి వచ్చి నా చిన్ని బొజ్జని సాటిస్ఫై చేస్తుంటాను. ఒక్క మాటలో చెప్పాలంటే మన సౌత్ ఇండియన్ ఫుడ్కి ఏది సాటి రాదు. మేమైతే ఇక్కడ లోపలికి వచ్చామో లేదో మా పిల్లలైతే గేమ్ ఆడేస్తున్నారు. ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే పిల్లల్ని అలాగే పెద్దవాళ్ళని ఎంగేజ్ చేయడానికి గేమ్స్ అలాగే బుక్స్ కూడా ఉన్నాయి. అసలు మా వాళ్ళకి ఇలాంటి డిఫరెంట్ థాట్స్ ఎలా వస్తాయో అవి కూడా చాలా యూనిక్గా ఉంటాయి. నాకైతే భలే నచ్చుతున్నాయి ఇవన్నీ. నేనైతే ఇక్కడ సింప్లీ సౌత్ అంతా తిరిగేస్తున్నాను మీకు చూపించడం కోసం. ఈ సింప్లీ సౌత్కి ఒక చిన్న స్పెషాలిటీ ఉందని చెప్పాను కదా, అదేంటంటే ఫుడ్ ఆర్డర్ చేస్తే స్విగ్గీ, జొమాటో లాగా ఇంటి వరకు వచ్చి డెలివరీ చేస్తాయి. అది కూడా రీసెంట్గా పెట్టారు. ఇక్కడైతే మా పాపకు చెస్ రాకపోయినా చాలా ఇంట్రెస్టింగ్గా ఆడేస్తుంది ఒక్కతే. వాళ్ళ డాడీ కూడా హెల్ప్ చేస్తున్నారు. వాళ్ళక్క ఒక్కతే ఆడుతుందని మా చిన్న పాప కూడా యాడ్ అయిపోయింది. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. మా డిఫెన్స్ ఏరియాలో ఉన్న ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటే నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేమో రిసెప్షన్ అనమాట. ఇక్కడ కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. ఇదేమో సింప్లీ సౌత్ లోగో అనమాట. ఇక్కడేమో ఫీడ్బ్యాక్ కోసం బెల్ని పెట్టారు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.